అపూర్వ మీరాని కూడా తన వైపుకి మార్చేసుకొని గగన్ మీద లేనిపోనివన్నీ కూడా చెడుగా చెప్పి గగన్ ఆస్తి కోసమే భూమిని అక్కడికి రప్పించి తనతో ఒక రాత్రంతా గడిపాడని వాడే మీడియాని పిలిపించి మన ఇంటి పరువు తీయాలని చూశాడంటూ మీరాకి లేనిపోనివన్నీ కూడా చెప్పి భూమిని ఇల్లు దాటకుండా చేసి చెర్రీకిచ్చి పెళ్లి చేస్తే అప్పుడు మన ఆస్తి ఎక్కడికి పోదు, మన కుటుంబ గౌరవం కూడా పోదు అంటూ మీరా మనసులో మొత్తం కూడా విషాన్ని నింపేస్తుంది. దాంతో అపూర్వ మాటలు గుడ్డిగా నమ్మిన మీరా భూమిని గగన్ని కలవనివ్వకుండా చేయాలని చూస్తూ ఉంటుంది. మరోపక్క శారద గగన్ విషయంలో సాయం చేయమని కృష్ణప్రసాద్ కోసం ఇంటికి రావడంతో అప్పుడు మీరా అడ్డుపడుతూ, శారద నీకు ఇంకా సిగ్గులేదా? నీ కొడుకు మా ఇంటి పరువు తీయాలని చూస్తాడు, కావాలనే ఆస్తి కోసం మా భూమిని ప్రేమించి పెళ్లి చేసుకోవాలని చూశాడు. ఆ రోజు మీ గగనే మా భూమిని కిడ్నాప్ చేయించి రాత్రంతా తనతో గడిపి మీడియా వాళ్ళను పిలిపించి మా ఇంటి పరువు పోయేలాగా చేశాడు. ఇప్పుడు నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చావని చెప్పి మీరా శారదని ప్రశ్నిస్తూ ఉంటే, నా కొడుకు ఇప్పుడు ఆపదలో ఉన్నాడు, నా కొడుకుని ఎలాగైనా సరే కాపాడమని ఆయన్ని అడుగుదామని వచ్చాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్, పద శారద ఇప్పుడే వెళ్ళి లాయర్తో మాట్లాడదామని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మీరా అడ్డుపడుతూ, ఏమండి ఎక్కడికి వెళ్తున్నారు? ఆ శారదతో గనక మీరు వెళ్ళారంటే ఇప్పుడే నేను ఇక్కడే విషం తాగి చచ్చిపోతాను అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. మీరు గడప దాటి వెళ్ళడానికి వీల్లేదు, మీరు కనుక వెళ్తే నేను అన్నంత పని చేస్తాను అని చెప్పి మీరా కృష్ణప్రసాద్ని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. ఇక దాంతో శారద ఏడుస్తూ, ఏం వద్దులేండి, ఒకరి ప్రాణాలు తీయాలని నేను కానీ నా కొడుకు కానీ ఎప్పుడూ కూడా అనుకోలేదు. మా మనస్తత్వం అటువంటిది కాదు. ఒకరిని బాధ పెట్టి మేం బాగుపడాలని అస్సలు అనుకోము. ఎంత కష్టమైనా సరే నా కొడుకుని నేనే విడిపించుకుంటాను అని చెప్పి ఏడుస్తూ శారద అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ మీరాతో, ఏమైంది మీరా నీకు? అసలు ఎందుకు నువ్వు ఇలా మారిపోతున్నావు? గగన్ భూమిని కిడ్నాప్ చేయడం ఏంటి? అసలు భూమిని కిడ్నాప్ చేయించింది ఎవరో తెలుసా? మీ వదిన అపూర్వ అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో మీరా, ఇక చాలండి, మీకు మీ కొడుకంటే చాలా ఇష్టం, అందుకే కావాలని అతను తప్పు చేసిన అతన్ని వెనక్కేసుకుని వస్తూ మీకు మా వదిన అంటే పడదు కాబట్టి మా వదిన మీద లేనిపోనివన్నీ కూడా చెబుతున్నారు అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. మీరా, ఇప్పుడు నువ్వున్న పరిస్థితుల్లో నీకేం చెప్పినా కూడా అర్థం కాదు, దయచేసి నేను చెప్పేది విను, ఈ ఒక్కసారికి గగన్కి సహాయం చేయనివ్వు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, లేదండి మీరెన్నన్నా చెప్పండి, నేను ఒప్పుకోను, మర్యాదగా మీరు మీ గదిలోకి వెళ్ళిపోండి అని చెప్పి మీరా కృష్ణప్రసాద్ని అక్కడి నుండి గదిలోకి పంపించేస్తుంది. మరోపక్క గగన్ని బెయిల్ మీద విడిపించడం కోసం అని చెప్పి భూమి వచ్చి లాయర్ని కలుస్తుంది. లాయర్ గారు, నేను మీ మీదే ఆశలు పెట్టుకున్నాను, ప్లీజ్ లాయర్ గారు, ఎలాగైనా సరే గగన్ గారిని మీరే విడిపించాలి అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఆయనను విడిపించడం చాలా కష్టమైన పని మేడం అని చెప్పి లాయర్ అంటూ ఉంటారు. ప్లీజ్ అండి, దయచేసి అలా అనకండి అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఆయన్ని విడిపించడానికి ఒక మార్గం ఉంది, కానీ అది చాలా ఖర్చుతో కూడుకున్న పని. సెక్యూరిటీ డిపాజిట్ కింద చాలా ఎక్కువ డబ్బులు కట్టాలి అని చెప్పి లాయర్ అంటూ ఉంటారు. ఇక దాంతో భూమి సరే అండి, ఎంత కష్టమైనా సరే ఆ డబ్బు నేను తీసుకుని వస్తాను అని చెప్పి ఇంటికి వచ్చి శరత్చంద్ర గదిలో ఉన్న లాకర్ ఓపెన్ చేసి డబ్బంతా కూడా తీస్తూ ఉంటే చెర్రీ బిందు ఇద్దరూ కూడా అక్కడే నిలబడి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇంతలో అప్పుడే అపూర్వ అక్కడికి వచ్చి, ఓసే భూమి, కొత్తగా నువ్వు ఈ ఇంట్లో దొంగతనాలు కూడా మొదలు పెట్టావా? నేను లేని టైం చూసి డబ్బంతా కాజేయాలని చూస్తున్నావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నారు పిన్ని, నేను దొంగతనం చేయడం ఏంటి, ఇది నా డబ్బే కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ, అది నీ డబ్బా, ఎక్కడి నుండి వచ్చింది నీ డబ్బు? మీ నాన్న ఇంకా స్పృహలోకి రాలేదు, నిన్ను కూతురుగా ఒప్పుకోలేదు, అటువంటిది అది నీ డబ్బు ఎలా అవుతుంది అని చెప్పి అపూర్వ మండిపడుతూ ఉంటుంది. ఇది గగన్ గారిని బెయిల్ మీద విడిపించడానికని తీసుకువెళ్తున్నాను, మీ డబ్బు ఎక్కడికి పోదు పిన్ని, గగన్ గారు విడుదలైన తర్వాత మళ్ళీ మీ డబ్బు మీకు తిరిగి ఇస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో మీరా, భూమి, గగన్ని విడిపించడానికి నువ్వు ఈ ఇంటి డబ్బులో ఒక్క రూపాయి కూడా వాడడానికి వీల్లేదు అని చెప్పి మీరా అడ్డుపడుతూ ఉంటుంది. ప్లీజ్ అత్తయ్య, దయచేసి మీరైనా అర్థం చేసుకోండి, గగన్ గారిని బెయిల్ మీద విడిపించడానికి సాయం చేయండి అని చెప్పి భూమి దండం పెడుతూ ఉంటే, భూమి నువ్వు చిన్నపిల్లవి, ఆ గగన్ గాడు నిన్ను మాయ చేసి కావాలని ఇదంతా చేస్తున్నాడు, ఎట్టి పరిస్థితుల్లోనూ మా అన్నయ్యకి ద్రోహం చేసిన ఆ గగన్ గాడు విడుదలవ్వడానికి వీల్లేదు అని చెప్పి భూమిని మీరా గదిలో బంధిస్తుంది. దాంతో అది చూసిన అపూర్వ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ప్లీజ్ అత్తయ్య, ప్లీజ్, దయచేసి ఒక్కసారి డోర్ ఓపెన్ చేయండి అని చెప్పి భూమి డోర్ కొడుతూ ఉంటే, లేదు భూమి, నువ్వు ఎంత అరిచినా సరే నేను డోర్ ఓపెన్ చేయను, ఆ గగన్ని విడిపించడానికి వీల్లేదు అని చెప్పి అలా మీరా మండిపడుతూ ఉంటుంది. ఇక తర్వాత అపూర్వ ఆ లాకర్కి తాళాలు వేసుకొని ఆ తాళాలు తన దగ్గరే పెట్టేసుకుంటుంది. ఇక తర్వాత భూమి అలా డోర్ కొడుతూ ఉంటే చెర్రీ ఎవరికీ తెలియకుండా ఆ డోర్ ఓపెన్ చేసి భూమిని బయటకు తీసుకొని వస్తాడు. చాలా thanks cherry అని చెప్పి భూమి thanks చెప్తూ ఉంటుంది. ఎలాగైనా సరే మీ అన్నయ్యని విడిపించాలి, డబ్బు తీసుకువెళ్ళాలి అని చెప్పి భూమి శరత్చంద్ర గదిలో ఉన్న లాకర్ దగ్గరికి వస్తుంది. ఇక ఆ లాకర్ తాళాలు అపూర్వ తీసుకెళ్ళిపోవడంతో ఇప్పుడు ఆ అపూర్వకు తెలియకుండా డబ్బు ఎలా తీయాలి అని చెప్పి భూమి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అలా అపూర్వ గదిలోకి తనకు తెలియకుండా వెళ్ళి కీస్ని దొంగతనం చేయబోతూ ఉంటే అపూర్వ భూమిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని, ఏంటే నాకు తెలియకుండా నా గదిలోకి వచ్చి తాళాలు కొట్టేసి గగన్ గాడిని విడిపించుకుందాం అనుకుంటున్నావా? నువ్వెన్ని ప్రయత్నాలు చేసినా వేస్ట్, ఆ గగన్ గాడు విడుదలవ్వడు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే ఖచ్చితంగా ఆయన బయటకు వస్తారు, నేను తీసుకొస్తాను అని చెప్పి భూమి అపూర్వతో ఛాలెంజ్ చేసి ఇక అలా మళ్ళీ లాయర్ దగ్గరికి వస్తుంది. ఇక అలా లాయర్ దగ్గరికి వచ్చి, ప్లీజ్ లాయర్ గారు, నేను డబ్బు తీసుకురాలేకపోయాను, ఎలాగైనా సరే ఆయనని విడిపించండి అని చెప్పి భూమి అంటూ ఉంటే, లేదండి కష్టం, డబ్బు తీసుకువస్తేనే నేను ఏదో ఒకటి చేయగలను అని చెప్పి ఆయన అంటూ ఉంటారు. ఇక దాంతో భూమి ఏడుస్తూ అలా రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక ఇంతలో ఒక లారీ స్పీడ్గా వచ్చి భూమిని ఢీ కొట్టబోతూ ఉంటే ఇంతలో ఒక ఆవిడ భూమి చేయి పట్టుకొని పక్కకు లాగేస్తుంది. ఇక అలా లాయర్ డ్రెస్లో ఉన్న ఆవిడ్ని చూడగానే భూమి ఒక్కసారిగా షాక్ అవుతుంది. తను అచ్చం భూమి తల్లి శోభచంద్ర లాగే ఉండడంతో భూమి షాక్లో ఉండిపోతుంది. అమ్మా నువ్వా, నువ్వు బతికే ఉన్నావా అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఎవరమ్మా నువ్వు, నన్ను పట్టుకొని అమ్మ అని పిలుస్తున్నావు అని చెప్పి శోభచంద్ర అంటూ ఉంటుంది. ఇక అచ్చం శోభచంద్రలాగే ఉన్న ఆవిడ భూమితో నీ పేరేంటమ్మా అని చెప్పి అంటూ ఉంటే, నా పేరు భూమి అండి అని చెప్పి మీ పేరేంటని భూమి అడగడంతో అప్పుడు నా పేరు సరస్వతి అని చెప్పి శోభచంద్ర అంటూ ఉంటుంది. నన్ను క్షమించండి, మీరు చూడ్డానికి అచ్చం మా అమ్మలాగే ఉన్నారు, దాంతో నేను మిమ్మల్ని అమ్మ అని పిలిచాను, మా అమ్మ పేరు శోభచంద్ర అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు ఆ లాయర్ గెటప్లో ఉన్న ఆవిడ, నేను మీ అమ్మ గురించి చాలా విన్నానమ్మా, చాలామంది కూడా నన్ను ఇలాగే మీ అమ్మ పేరుతో పిలిచి కన్ఫ్యూజ్ అయ్యేవారు అని చెప్పి ఆవిడ అంటూ ఉంటుంది. ఇక అలా భూమి ఏదో బాధలో ఉందని తెలుసుకున్న ఆవిడ, ఏంటమ్మా ఏదో బాధలో ఉన్నావో, నాతో ఏదైనా బాధ ఉంటే చెప్పుకో, నాకు చేతనైనంత సాయం చేస్తానని చెప్పి ఆవిడ అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి, నేను ఒక అతన్ని ప్రేమించానండి, మా నాన్నను అతని మర్డర్ చేయాలనుకున్నాడంటూ పోలీసులు బలవంతంగా అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయారంటూ భూమి జరిగిందంతా కూడా ఆ లాయర్కి చెబుతూ ఉంటుంది. ఇక తన చేతిలో ఉన్న నల్ల కోటు చూడగానే భూమి, ఏమండి మీరు లాయరా అని చెప్పి అడుగుతూ ఉంటే, అవునమ్మా నేను లాయర్ని అని చెప్పి ఆవిడ అంటూ ఉంటుంది. అయితే గగన్ గారు విడుదలవ్వడానికి నాకు హెల్ప్ చేస్తారా, ప్లీజ్ మేడం ప్లీజ్ అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఎందుకో తెలీదు నిన్ను చూస్తూ ఉంటే నువ్వు కూడా నా కూతురులాగే అనిపిస్తున్నావు, నీకు సాయం చేయాలనిపిస్తుంది. నాకు ఒక్క రూపాయి కూడా అవసరం లేదమ్మా, నీకు నేను తప్పకుండా సాయం చేస్తాను, పద ఆ అబ్బాయిని విడిపిద్దాం అని చెప్పి అలా శోభచంద్ర రూపంలో ఉన్న సరస్వతి భూమిని తీసుకొని పోలీస్ స్టేషన్కి వస్తుంది. ఇక అలా అక్కడ పోలీసులతో మాట్లాడి గగన్కి బెయిల్ వచ్చేలాగా చేస్తుంది. అలా శోభచంద్ర గగన్కి బెయిల్ వచ్చేలాగా చేయడంతో భూమి ఆవిడ కాళ్ళకి నమస్కరించి చాలా thanks అండి, మీరు చేసిన సాయం వల్లే ఈరోజు ఆయన విడుదలయ్యారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా భూమి సరస్వతికి thanks చెప్పిన తర్వాత ఏమండి నాకు ఇంకొక హెల్ప్ చేస్తారా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే ఏంటమ్మా అది అని చెప్పి ఆవిడ అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి మా అమ్మ శోభచంద్ర చావుకి కారణం ఆ అపూర్వ, ఇన్ని సంవత్సరాలు మా అమ్మ చావుకి కారణమై కూడా ఆవిడ తప్పించుకుని తిరుగుతున్నారు. మీరు మా అమ్మ రూపంలోనే ఉన్నారు కాబట్టి నాకు మా అమ్మలాగా కొద్ది రోజులు నటించి సాయం చేయగలరా? ఇదంతా ఆ అపూర్వ హంతకురాలన్న విషయం బయట పెట్టేంత వరకే ప్లీజ్ అండి, మా అమ్మలాగా కొద్ది రోజులు నటిస్తారా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే తప్పకుండా నటిస్తానమ్మా అని చెప్పి ఆ లాయర్ అంటూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో భూమి అపూర్వ నిజస్వరూపాన్ని బయట పెట్టడానికి ఏ విధమైన నాటకం ఆడుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.